ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, బాగుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఆ సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజున నువ్వు ఇది ఈ క్షణమే విను. నీకు సంతోషాన్నిచ్చే ఒక మంచి వార్తను తెచ్చాను బిడ్డా. నీ తండ్రిని నమ్మినట్లయితే ఇప్పుడే ఇది విను, నీ ముఖంలో ఒక చిన్న వెలుగు వస్తుంది అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నన్ను పూర్తిగా నమ్మినట్లయితే ఈ క్షణమే ఇప్పుడే ఇది విను. నీ జీవితంలో ఉన్న కష్టాలు అలానే ఉంటాయి అని నువ్వు అనుకోవద్దు బిడ్డా. ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితాన్ని కొత్తగా మార్చబోతున్నాను. గతంలో జరిగినవన్నీ అక్కడితో వదిలేసే తల్లి. ఇక నుంచి నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు, మంచిగా మొదలుపెట్టు. ఖచ్చితంగా మంచి మార్పులు నువ్వు చూస్తావు. జరిగిన దాన్నే తలుచుకొని బాధపడుతూ అక్కడే ఉండకమ్మా. ఎందుకంటే కాలం అనేది మారుతూ ఉంటుంది. బాధాకరమైన రోజులు కూడా నీకు సంతోషకరంగా మారుతాయి. నమ్మి ఇక నీ జీవితాన్ని మంచిగా ప్రారంభించు. నీ కష్టాలన్నీ తొలగి ఆనందం అనేది నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. ఈ గురువారం రోజున నీ కష్టాలన్నిటికీ ఒక ముగింపు ఇవ్వబోతున్నానమ్మా. రేపటి నుంచి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండేలా చేస్తాను. మంచి మంచి శుభవార్తలు అన్నీ నీకు చేరవేస్తాను. ఒక్కటి చెబుతాను వినుబిడ్డా, జరిగిన గతాన్ని తలుచుకొని ఎప్పుడూ బాధపడకు, అసలు దాన్ని ఆలోచించకు. ఇక జరిగిపోయే దాని గురించి కూడా నువ్వు ఆలోచించకమ్మా. ఇప్పుడు ఈ క్షణం మాత్రమే నీకు ముఖ్యం. కాబట్టి ఇప్పుడున్న నీ జీవితాన్ని ఎలా మార్చుకోవాలి, ఎలా ఉంటే నీ జీవితం మంచిగా మారుతుందో ఒక్కసారి ఆలోచించు. మంచిగా జీవించు, ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకొని బాధపడకు బిడ్డా. త్వరలోనే నీకు ఆనందం రాబోతుంది అని తలుచుకో. నా baba నాకు అందిస్తారు అని నమ్మి ఆనందించు. రాబోయే రాజయోగాన్ని, మంచి రోజులను ఎవ్వరూ కూడా నీకు దూరం చేయలేరమ్మా. ఈ ప్రపంచంలో అందరూ అందంగా కనిపించే రోజా పువ్వునే చూస్తారు, కానీ దాని కింద ఉన్న ముళ్ళల్ని మాత్రం ఎవ్వరూ చూడరు. ముళ్లను దాటి వచ్చిన రోజానే అందరూ మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు కూడా జీవితంలో ఆనందం వస్తుంది అని ఆరాటపడుతూ ఉంటే దాని చుట్టూ ఉన్న కష్టాలు అస్సలు కనిపించవమ్మా. అలా కాకుండా నువ్వు ఆ చిన్న చిన్న కష్టాలని తలుచుకొని నీ జీవితాన్ని అక్కడితో ఆపేస్తానంటే ఎలా చెప్పు?
ఎవ్వరూ కూడా గుర్తుంచుకో బిడ్డా, రోజా పువ్వు ఎలా అయితే అన్నిటిని దాటుకొని సవాలుగా అన్నిటిని జయించి ఒక పువ్వులా పూస్తుందో, అలానే నువ్వు కూడా అన్ని కష్టాలను ఎదుర్కొని మంచిగా జీవించాలి. అప్పుడే నీ గురించి పది మంది మంచిగా చెప్పుకుంటారమ్మా. అర్థమైంది కదా బిడ్డా? రాబోయే సంతోషాన్ని మాత్రమే గుర్తుంచుకో. వాటి కోసమే ఎదురుచూడు, వాటి కోసమే నిరంతరం కష్టపడు. ఖచ్చితంగా నీకోసం మంచి జీవితం వస్తుంది. ఇక నీకు ఈ కొత్త సంవత్సరంలో ఇంకొక ముఖ్యమైన విషయం చెబుతాను విను. ఇతరులకు మంచి మాత్రమే చేసే నీకు, మంచి మనసు ఉన్న నీకు అంతా మంచే జరుగుతామ్మా. ఇతరుల గురించి నువ్వు అసలు ఏమీ ఆశించకు. అలా నువ్వు ఆశించావు అంటే ఇక నీకు చివరికి బాధ మాత్రమే మిగులుతుంది అని తెలుసుకో. ఎవరైతే జీవితంలో వచ్చే మంచి చెడుల గురించి ఆలోచిస్తారో వారు జీవితంలో ఏడవలేరు తల్లి, మంచిగా జీవించగలరు. ఇదే జీవిత సత్యం. నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుతుందమ్మా. బిడ్డా, నీకు ఎవరైనా మర్యాదను ఇవ్వకపోతే పట్టించుకోకు. ఎందుకంటే ఎవరి ఇష్టం వారిది కదా. ఒక్కసారి ఆకాశాన్ని చూడు, ఎవ్వరూ దాన్ని చూడడం లేదు, నక్షత్రాలను అసలు పట్టించుకోవడం లేదు. అలా అని అవి రేపు రాకుండా ఉంటాయా చెప్పు? మనం చూడనంత మాత్రాన వెన్నెల అందమేదైనా తగ్గిపోతుందా? లేదు కదా. అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి అసలు నీకెందుకు తల్లి దిగులు? వారికి తెలియనంత మాత్రాన నీ తెలివితేటలు ఏమన్నా తగ్గుతాయా చెప్పు? లేదు కదా. తెలివిగా ఆలోచించు, మంచిగా ఆలోచించు. ఎట్టి పరిస్థితిలోనూ ధైర్యాన్ని కోల్పోవద్దమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా. నువ్వు నేను చెప్పినట్లుగా నడుచుకున్నట్లయితే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించి నీకు మంచి జీవితాన్ని ఇస్తాను. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, కేవలం నీ ఒక్కదాని వల్లే నీ జీవితం మారుతుంది అని తెలుసుకో. నువ్వు తలుచుకుంటేనే నీ జీవితం మారుతుంది. అందుకు నువ్వు నీ sai చూపిన మార్గంలో నడువు బిడ్డా. అందరికీ సాయం చేస్తూ ఉండు, నమ్మకాన్ని పెంచుకోమ్మా. అప్పుడే అన్నీ సవ్యంగా జరుగుతాయి, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ తొలగించి మంచి మంచి విషయాలు నీకు జరిపిస్తాను. నా ప్రియమైన బిడ్డవి కదా నువ్వు. ఓపికగా నమ్మకంతో ఏ పనైనా చెయ్యి, అంతా నీకు అనుకూలంగా మారుతుంది. ఇక ఈ కొత్త సంవత్సరంలో రాబోయే రోజులలో నువ్వు రాజులాగా జీవించబోతున్నావు, తల ఎత్తుకుని బ్రతకబోతున్నావమ్మా. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీరు ఇక చాలు తల్లి. ఇక ప్రతిదీ నీకు అనుకూలంగా మంచి జరిగేలా చేస్తాను. అన్ని గాయాలకు మౌనమే మందు బిడ్డా. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా.
నువ్వు కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే ఎలాంటి బాధలు, సమస్యలు అస్సలు నీ దగ్గరికి రావు. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటానని గుర్తుంచుకో బిడ్డా. ధైర్యంగా ఉండు తల్లి. ఆఖరిగా ఒక్కటి చెబుతాను వినమ్మా. నువ్వు నన్ను ఎంతో భక్తితో నమ్మకంతో పూజిస్తున్నావు. నీ కుటుంబ సభ్యులు నన్ను పూజించినా పూజించకపోయినా, నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే నీ పూర్తి బాధ్యత, నీ కుటుంబం బాధ్యత నాది. ఎందుకంటే ఒక్కసారి నువ్వు నన్ను నమ్మడం, మొక్కడం ఆరంభించావు అంటే ఇక నీ బాధ్యతలన్నీ నావే కదా. అలాంటిది ఇప్పుడు నువ్వు నీ కుటుంబం బాధ్యతలన్నీ మోస్తున్నావు, అవన్నీ కూడా నావే కదా. ధైర్యంగా ఉండు తల్లి. వాళ్ళు నన్ను నమ్మినా నమ్మకపోయినా సరే వాళ్ళని కూడా నేను ఆపద నుంచి ఖచ్చితంగా రక్షించుకుంటాను. నువ్వు మాత్రమే నన్ను నమ్మితే చాలమ్మా, మిగతావన్నీ నీకు అనుకూలంగా చేస్తాను. నీ పూర్తి కుటుంబం బాధ్యతని నేను తీసుకుంటాను బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అస్సలు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదమ్మా. ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు మనందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిపోయినవన్నీ వదిలేసి ఇక నుంచి ఈ కొత్త సంవత్సరాన్ని కొత్తగా ప్రారంభించండి, మంచి జీవితాన్ని మంచిగా మార్చుకోండి అని చెప్పి బాబాగారు మనకి ఒక చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. బాబాగారు చెప్పిన దారిలో బాబాగారు చెప్పిన విధంగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా మనకి సవ్యంగా అన్నిగా అన్నీ కూడా మంచిగా జరుగుతాయన్నమాట. బాబాని నమ్మిన వారికి ఎప్పుడు కూడా చెడు జరగదండి. కాకపోతే కాస్త నమ్మకంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అంత మంచి జరుగుతుంది. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.